రైతు సోదరులకి నమస్కారం. నేను మీ పొడిమి శ్రీనివాసుని. ఈరోజు మీకు ఒక మంచి విషయాన్ని తెలియజేయడం కోసం నేను మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, మనము ఒక ఇంటిని నిర్మించాలనుకున్నప్పుడు ఆ ఇంటి యొక్క పునాదిని దృఢంగా నిర్మించుకుంటాము. ఆ పునాది ఎంత దృఢంగా ఉంటే మనము అంత మంచి ఇంటిని నిర్మించుకోవచ్చు. అలాగే ఒక మంచి ఆరోగ్యకరమైన పంటను పండించాలన్నా, మంచి దిగుబడిని తీయాలన్నా సరే ఆ పంట పండించే యొక్క నేల కూడా అంతే ఆరోగ్యకరంగా దృఢంగా ఉండాలి. అర్థమైందండి? ఒక ఇంటిని నిర్మించాలంటే పునాది ఎంత దృఢంగా ఉండాలో, ఒక పంటను పండించాలంటే ఆ నేల కూడా అంతే దృఢంగా ఆరోగ్యంగా ఉండాలి. నేను ఈ మధ్యకాలంలో రైతులను ఎక్కువగా కలిసినప్పుడు వాళ్ళు మాతో ఎక్కువగా ఏం చెప్తున్నారంటే, సార్ రోజు రోజుకి వ్యవసాయంలో పెట్టుబడి ఎక్కువైపోతుంది, కానీ దానికి తగ్గట్టు మాకు దిగుబడి రావట్లేదు. ఎందుకు? అసలు పెట్టుబడి ఎంతుంటే దిగుబడి కూడా అంత రావాలి కదా. మరి రోజు రోజుకి పెట్టుబడి ఎక్కువైపోతుంది, దిగుబడి మాత్రం దానికి తగ్గట్టుగా రావటం లేదు. ఎందుకు ఎందుకు పెట్టుబడికి సమానంగా దిగుబడి లేదన్నదో నేను మీకు ఒక చిన్న స్లైడ్ రూపంలో చూపిస్తాను. చూడండి, ఇది చూడండి, ఇది చాలా సింపుల్. ఇది ఆర్గానిక్ కార్బన్ అంటే సేంద్రియ కర్బనము. పంతొమ్మిది వందల ముప్పైలో మన నేలలో టూ పాయింట్ ఫైవ్ సేంద్రియ కర్బనం ఉండేది. అది రెండు వేల సంవత్సరంకి వచ్చేసరికి సున్నా పాయింట్ ఐదుకి వచ్చింది. బాగా గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల ముప్పైలో రెండు పాయింట్ ఐదు ఉండే సేంద్రియ కర్బనము రెండు వేల సంవత్సరానికి సున్నా పాయింట్ ఐదుకి వచ్చింది. మరి ఇది ఇప్పుడు ఏ సంవత్సరం? ఇది రెండు వేల ఇరవై ఐదు. అంటే ఇది పెరుగుంటుందా తగ్గుంటుందా? మీరే ఆలోచించండి. ఇది పెరుగుంటుందా తగ్గుంటుందా? ఖచ్చితంగా తగ్గే ఉంటుంది. కాకపోతే ఆ దేవుడి దయ వల్ల ఇది ఇంకా జీరోకి రాలేదు. ఒకవేళ ఇదే సేంద్రియ కర్బనము సున్నాకి కానీ వచ్చిందంటే మన నేలలో సహారా ఎడారిలో ఇసుక మాదిరి వ్యవసాయానికి పనికి రాకుండా పోతాయి. ఆ దేవుడి దయ వల్ల ఇంకా కూడా ఆ సేంద్రియ కర్బనం అనేది జీరోకి రాలేదు. అయితే అసలు ఈ సేంద్రియ కర్బనం అంటే ఏంటి? రైతులందరికీ తెలుసు. సేంద్రియ ఎరువు అంటే రైతులందరికీ తెలుసు. పశువుల పెంట, కోళ్ళ పెంట, గొర్రెల పెంట, వీటన్నిటినీ సేంద్రియ ఎరువులు అంటారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది సేంద్రియ ఎరువు గురించి కాదు. మరొక్కసారి చూడండి, మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది సేంద్రియ కర్బనము. అయితే సేంద్రియ ఎరువుకి సేంద్రియ కర్బనానికి తేడా ఏంటి? ఆ తేడాని మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అందరికీ ధన్యవాదాలు.